కూటమి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను తెరిపించి యువతకు శిక్షణ ఇస్తామని మంగళగిరి తెలుగుదేశం అభ్యర్థి లోకేష్ హామీ ఇచ్చారు. నెల్లూరులో యువగళం సభలో పాల్గొన్న లోకేష్ యువతతో ముఖాముఖి నిర్వహించారు. జగన్ అనాలోచిత విధానాలతో పరిశ్రమలను తరిమేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టార్టప్స్ ను ప్రోత్సహిస్తామన్నారు. మేనిఫెస్టోలో యువత సంక్షేమానికి పెద్దపీట వేశామన్న లోకేష్ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని భరోసా ఇచ్చారు.
స్టార్టప్స్ పరంగా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళు స్టార్టప్ పెడితే డెవలప్మెంట్ కోసం ఎటువంటి హెల్ప్ చేయడం లేదు. సో గత 5 ఏళ్లుగా మనం చూసుకుంటే స్టార్టప్స్ పరంగా మన రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎంతో డౌన్ ప్లేస్ లో ఇప్పటి వరకు ఉంది. సో మీ ప్రభుత్వం వచ్చాక మీరు స్టార్టప్స్ కోసం ఏ విధమైన హెల్ప్ చేస్తారు? Okay
so ఒక ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ చేయాలి. ఆ ఎకో సిస్టమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల సమస్యలు ఎలా పరిష్కరించాలనేది చూడాలి. సో మీకు మార్కెట్ లింకేజ్ క్రియేట్ చేయాలి, mentorship create చేయాలి.
okay
జగన్మోహన్ రెడ్డి గారికి అసలు స్టార్ట్అప్ అంటే ఏంటో తెలియదు. ఆయనకు తెలిసింది దోచుకో దాచుకో. స్టార్ట్అప్ అంటే ఆ పదం ఏంటో తెలియదు, ఆంటర్ప్రినర్షిప్ అంటే అంతకన్నా అర్థమవుదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మొన్న వాళ్ళకి మీటింగ్ పెట్టుకున్నారు చెల్లమ్మ, ఒక IT professional నుంచుని మీరు ఒక ఆంటర్ప్రినర్ అనుకుంటున్నా, మీ దగ్గర నుంచి మాకైనా సలహా ఉందా అని అడిగారు. ఆయనకు ఆంటర్ప్రినర్షిప్ అంటే ఏంటో తెలియదు చెల్లమ్మ, అందుకే నాకు సమాధానం చెప్పలేకపోయాడు. ఇంకొకటి ఎవడో మైక్ పెట్టుకుని వాగాడు. ప్రభుత్వంలో కేవలం మీకు ఏదో డబ్బులు ఇస్తాం కాదు, మీరు క్రియేట్ చేసిన టెక్నాలజీని మేము వాడతాం, ప్రభుత్వంలో వాడతాం. We will become your test platform. కావాలంటే ప్రభుత్వమే ఏదైతే డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ ఉందో దాంట్లో మీ టెక్నాలజీ వాడతాం చాలా స్పష్టంగా. సో అలాంటి వైబ్రెంట్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తేనే స్టార్ట్అప్స్ కి అవకాశం ఉంటుంది. 100% ఒక నెల ఓపిక పట్టు, మన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా అది చేసి చూపించే బాధ్యత మేము తీసుకుంటాం.
thank you, thank you.
చూసుకుంటే మన నెల్లూరులో సింహపురి యూనివర్సిటీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఉంది. అక్కడ చాలా మంది ట్రైన్ అయ్యి మంచి పొజిషన్స్ లో సెటిల్ అయ్యి ఉన్నారు. మనం చూసుకుంటే రీసెంట్ గా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక ఫేక్ స్పామ్ అని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మనం చూసుకుంటే సార్, నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే ఈ స్కిల్ డెవలప్మెంట్ కంటిన్యూ చేస్తారా లేదా మీరు కూడా ఆపేస్తారా?
53 రోజులు రాజమండ్రి జైల్లో సింహం పెడితే సింహం సింహమే కదా, జైల్లో ఉన్నా బయట ఉన్న సింహం సింహమే. చంద్రబాబు నాయుడు గారు బలంగా నమ్మేది స్కిల్ డెవలప్మెంట్. IT స్కిల్సే కాదు, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్స్ కూడా నేర్పించాం. సో బ్లూ కాలర్ కి కావాల్సిన స్కిల్స్ కూడా నేర్పించాం. అక్కడ RFP, request for proposal, RFPలో చాలా క్లియర్ గా ఎన్ని నట్స్ ఉండాలి, ఎన్ని బోల్ట్స్ ఉండాలి, ఏమేమి ఉండాలి కూడా ఉంది. అందుకే కదా ఈరోజు కోర్టులో ఆ ఛార్జ్ షీట్ వేసినా జడ్జి గారు తీసుకోవట్లేదు ఆ ఛార్జ్ షీట్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏనాడు తప్పు చేయలా, నిప్పులాగా బతికిన వ్యక్తి ఆయన. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ ని ముందలు తీసుకెళ్తాం.